Yes, big fight లో ఐపీఎల్ ఫైనల్ కు దూసుకువెళ్లింది Kolkata Knight Riders. First qualifier match లో గ్రాండ్ విక్టరీ కొట్టింది. సన్ రైజర్స్ హైదరాబాద్ పై ఎనిమిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. సన్ రైజర్స్ ఉంచిన నూట అరవై పరుగుల టార్గెట్ ను కేవలం పదమూడు పాయింట్ నాలుగు ఓవర్లలోనే ఛేదించింది కోల్కతా. దీంతో నాలుగోసారి ఐపీఎల్ ఫైనల్ కు వెళ్లింది. అర్ధ సెంచరీలతో రాణించారు శ్రేయస్ అయ్యర్, వెంకటేష్ అయ్యర్ వీర విహారం చేశారు. దీంతో పదమూడు పాయింట్ నాలుగు ఓవర్లలో కోల్కతా విజయాన్ని సాధించింది. అయితే సన్ రైజర్స్ ఓడినా మరో అవకాశం ఉంది. బుధవారం జరిగే తొలి ఎలిమినేటర్ మ్యాచ్లో గెలిచిన వారితో సన్ రైజర్స్ ఆడనుంది. ఆ మ్యాచ్లో గెలిస్తే ఫైనల్ కు చేరుతుంది. ఈ నెల ఇరవై ఆరున ఐపీఎల్ ఫైనల్ చెన్నైలో జరగబోతోంది. సో తన ట్రాక్ రికార్డును మరింత స్ట్రాంగ్ చేసుకుంటూ ఐపీఎల్ ఫైనల్ కు దూసుకువెళ్లింది Kolkata Knight Riders. First qualifier match లో గ్రాండ్ విక్టరీ కొట్టింది. సన్ రైజర్స్ హైదరాబాద్ పై ఎనిమిది వికెట్ల తేడాతో విజయాన్ని సాధించింది. సన్ రైజర్స్ ఉంచిన నూట అరవై పరుగుల టార్గెట్ ను కేవలం పదమూడు పాయింట్ నాలుగు ఓవర్లలో ఛేదించింది. దీంతో నాలుగోసారి ఐపీఎల్ ఫైనల్ కు వెళ్లింది. అర్ధ సెంచరీలతో రాణించారు శ్రేయస్ అయ్యర్, వెంకటేష్ అయ్యర్ వీర విహారం చేశారు. దీంతో పదమూడు పాయింట్ నాలుగు ఓవర్లలోనే కోల్కతా విజయాన్ని సాధించింది. అయితే సన్ రైజర్స్ ఓడినా మరో అవకాశం అయితే ఉంది. బుధవారం జరిగే తొలి ఎలిమినేటర్ మ్యాచ్ లో గెలిచిన వారితో సన్ రైజర్స్ ఆడనుంది. ఆ మ్యాచ్ లో గెలిస్తే ఫైనల్ కు చేరే అవకాశాలున్నాయి. ఈ నెల ఇరవై ఆరున ఐపీఎల్ ఫైనల్ చెన్నైలో జరగబోతోంది.